హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు. అంటే ఇంట్లోఉండే ఆడవాళ్ళు అయితే ఇక ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక మనం ఈరోజు టాపిక్ వచ్చేసి ఇన్కమ్ గురించి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇన్కమ్ అంటే మనకి వచ్చే ఆదాయము. ఇక తర్వాత ఆ ఇన్కమ్ వచ్చిన తర్వాత ఇక మనమైతే ఖర్చు అయితే చేస్తాం కదా, ఖర్చు. ఇక ఆ ఖర్చు పోయిన తర్వాత ఇక మనకి మిగిలేదే కదా సేవింగ్స్. ఇక ఆ సేవింగ్స్ గురించి అయితే మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సేవింగ్స్ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అన్నది కూడా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఎప్పుడైనా సరే మన ఇంటికి ఇన్కమ్ అంటే మన హస్బెండ్ చే వర్క్ చేసినా మనం వర్క్ చేసినా కానీ ఇక ఇన్కమ్ వచ్చింది అంటే దానికి సంబంధించి అయితే మనం ఆ మంత్కి సంబంధించిన బడ్జెట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. లేదు అంటే అనవసరపు ఖర్చులు, ఆ వస్తువు లేదు అనేసి అని అయితే మనం బయటికి షాపింగ్స్కి వెళ్ళినా మార్ట్కి వెళ్ళినా కానీ ఈ విధంగా అయితే అన్నీ ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం. అలా మాల్కి వెళ్ళినా కానీ మనకి అవసరం లేనివి ప్లస్ మన ఇంట్లో లేనివి అవే కనిపిస్తూ ఉంటాయి. మనం అన్నీ తీసేసి బాస్కెట్లో వేస్తూ ఉంటాము, ఇంకా ఇంటికి తీసుకొచ్చుకుంటాము. వాటి అవసరం కూడా ఇప్పుడు ఉండదు కదా. ఇక అటువంటిది జరగకుండా ఇక మనకి ఇన్కమ్ వచ్చిన తర్వాత అంటే శాలరీ వచ్చిన తర్వాత అయితే మనకి కావాల్సినవి అన్నీ అయితే మనం నోట్ చేసుకోవాలండి. ఇంకా వాటితో పాటు మనం ఖర్చులు ఎక్కడ తగ్గించుకోవాలి అంటే లాస్ట్ మంత్ బిల్స్ అంటే ఎవ్రీ మంత్ కూడా బిల్స్ అన్నీ అయితే ఒక దగ్గర అయితే పెట్టాలండి. ఇక పెట్టి మనం ఈ మంత్ కరెంట్ బిల్ సేవ్ చేసామా, వాటర్ బిల్ సేవ్ చేసామా, ఇంకా ఏ విధంగా మనం సరుకుల దగ్గర సేవ్ చేసుకున్నామా అన్నది అయితే ఎవ్రీ మంత్ అయితే మనం నోట్ చేసుకుంటూ ఉండాలి. ఒక నోట్బుక్ పెట్టుకొని ఆ నోట్బుక్కి సంబంధించినవి అయితే అన్నీ నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇక అదేవిధంగా ఇక ఇప్పుడైతే అందరూ ఇక బయటికి జాబ్ కోసం అయితే వెళ్ళడం కుదరదు కదండి. అది ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ లేదంటే హస్బెండ్ వచ్చేసి నేను చేస్తున్నాను కదా ఎందుకు, లేదంటే పిల్లల్ని చూసుకోవాలా, కొన్ని కొన్ని కామెంట్స్ అయితే ఉంటాయి కదా ఎందుకు జాబ్ చేయడము అన్నట్టు. ఇక అటువంటి వారు కూడా మనకి ఇన్కమ్ రాకపోయినా కానీ మనం ఏ విధంగా మనీ సేవింగ్స్ చేసుకోవచ్చు అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అదేవిధంగా మనం చిన్నపిల్లలతో కూడా అంటే చిన్నపిల్లలు అంటే మనం పిల్లలకైతే ఏదన్నా ఒక వస్తువు తీసుకురమ్మని అయితే షాప్కి పంపిస్తాం కదండి, కొంచెం అమౌంట్ ఇచ్చి. ఆ అమౌంట్ అయితే ఆ వస్తువు తీసుకున్న తర్వాత కొంచెం చేంజ్ అయితే మిగులుతుంది. అది చేంజ్ కానీ కొంచెం డబ్బు అయితే మిగులుతుంది కదా. ఆ వాటిని కూడా వాళ్ళు ఏవో ఒక స్నాక్స్ తీసుకోకుండా ఇక మనం ఇంట్లోనే వాళ్ళకి ఏమైనా స్నాక్స్ అంటే చేసి ఇవ్వాలి. ఇక అదేవిధంగా మిగిలిన చేంజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా వాళ్ళకి ఒక మనీ బ్యాంక్ లాగా అయితే కొనిపించేసి వాళ్ళతో అయితే సేవింగ్స్ అనేది చేయించాలండి. వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనే కొంచెం పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళకి డబ్బు గురించి అన్నీ తెలుస్తాయి, డబ్బు విలువ కూడా తెలుస్తుంది కదా. ఇక నేనైతే మా పిల్లలతో అయితే చేపిస్తానండి. వాళ్ళకి టూ మనీ బ్యాంక్స్ కూడా ఉన్నాయి.
వాళ్ళైతే కొంచెం అమౌంట్ అయితే ఎంతో కొంత అయితే సేవ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ అదేవిధంగా వాళ్ళ డాడీ దగ్గర శాలరీ వచ్చిన ఎమ్మటే కూడా ఇక అమౌంట్ అయితే వాళ్ళకి కొంచెం ఇస్తారనమాట. అంటే ఇద్దరికి సమానంగా ఇస్తారు, కొంచెం అమౌంట్ అయితే సేవ్ చేసుకోండి, మీరు మీ మనీ బ్యాంక్లో వేసుకోండి అన్నట్టుగా ఇస్తారనమాట. ఆ విధంగా కూడా మనం పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు సేవింగ్స్ అనేది అయితే చేస్తారనమాట. ఇక మీకు ఇక్కడ కొన్ని టిప్స్ చెప్తానని చెప్పాను కదా. ఇక ఈ టిప్స్ వచ్చేసి మనం ఖర్చులు అయితే అన్నీ కూడా నోట్బుక్లో అయితే ఎవ్రీ మంత్ అయితే నోట్ చేసుకుంటూ ఉండాలండి. ఇక ఈ మంత్ ఇంత ఖర్చు చేసాము అంటే నెక్స్ట్ మంత్ అయితే కొంచెం తగ్గించుకోవాలి అనేసి మనకి ఒక గుర్తులా ఉంటుంది. అన్నీ అయితే మనం గుర్తు పెట్టుకోలేము కదా. ప్రతి ఒక్క రూపాయి కూడా మనం నోట్ చేసుకుంటూ నెక్స్ట్ మంత్కి అయితే మనం ఖర్చు అనేది అయితే తగ్గించుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్లు. కరెంట్ బిల్లు కూడా అంతే, ఎవ్రీ మంత్ బిల్ అయితే మనం ఒక బుక్లో లేదంటే నోట్బుక్లో లేదు అనుకుంటే ఆ బిల్సే సపరేట్గా ఒక పక్క పెట్టేసుకొని అయితే మనం ఎవ్రీ మంత్ కూడా నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఈ మంత్ అయితే ఇంత వచ్చింది, నెక్స్ట్ మంత్కి బిల్ అనేది అయితే తగ్గించుకోవాలి. ఇక నైట్ టైంలో కూడా అండి సిక్స్ అయిందంటే మ్యాక్సిమం నైట్ టెన్ వరకు లైట్స్ అన్నీ వెలుగుతూనే ఉంటాయి. అలా కాకుండా మనం అంతా ఒక రూమ్లో టీవీ చూస్తూ ఉన్నామంటే ఆ టీవీ రూమ్లో లైట్ ఫ్యాను అవి వేసుకుంటే సరిపోతుంది. కిచెన్లో బెడ్రూమ్లో ఇవన్నీ ఏం అవసరం లేదు కదా. ఆ విధంగా కూడా మనం కరెంటు బిల్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక థర్డ్ది వచ్చేసి వాటర్ బిల్ అండి. వాటర్ బిల్ కూడా ఇక అది కూడా సపరేట్గానే వస్తుంది. కొంతమందికి ఇంకా వాటర్ ఇక వీటిలోనే కట్టేస్తారు. ఇక లేదు అనుకుంటే ఇక మనం ఇంట్లో ఉండే వాటర్ని అంటే యూస్ చేసుకుంటూ ఉంటాం కదా, గిన్నెలు కడగడానికి, బట్టలకి, అటువంటి వాటికి, వాటిల్లో కూడా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే కొంచెం వాటర్ని అయితే తగ్గించి జాగ్రత్తగా వాడుకోవాలి. ఇక ఆ విధంగా కూడా మనం వాటర్ బిల్లు కూడా కొంచెం తగ్గించుకోవచ్చు. ఇక తర్వాత మనం ఆన్లైన్ షాపింగ్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది. ఇంతకుముందు బయటికి వెళ్తే రూపా కనిపించేది కాదు, అంటే ఖర్చులు ఎక్కువ అయిపోయేటివి. ఇక బయటికి వెళ్ళామంటే ఇంకా రూపా తిరిగి రాదు, వాడేస్తాము అన్న ఇది ఉండేది. ఇప్పుడు ఇంట్లో ఉండే ఆన్లైన్ షాపింగ్లు ఎక్కువైపోతున్నాయి. ఇక ఆన్లైన్ షాపింగు తర్వాత ఈ మళ్ళీ ఇంకోటి ఏంటి, ఫెస్టివల్స్ ఏమన్నా వస్తున్నాయంటే ఆఫర్స్ పెట్టేస్తారు. ఆఫర్స్ టైంలో ఫుల్గా షాపింగ్. ఆ షాపింగ్ కూడా మనకి అవసరమా లేదా కదా, అది బాగుంది అది తీసుకుందాం, అది ఇంట్లో డెకరేటివ్ ఐటమే కావచ్చు, డ్రెస్లే కావచ్చు, సమ్ ఇంకేదైనా కిచెన్లోకే కానీ ఏదైనా సరే ఆఫర్స్ టైంలో అయితే ఫుల్గా తీసుకోవడము, ఆ షాపింగ్ పనులే ఉంటాయి కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక ఆ ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. షాపింగ్ అనేది అయితే కొంచెం తగ్గించుకోవాలి, మనకు అవసరం ఉన్న వరకు మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ స్ట్రీట్ ఫుడ్ అంటే స్ట్రీట్ ఫుడ్ అయితే ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఆ స్ట్రీట్ ఫుడ్ తినడం వల్ల పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కొంచెం ఓపిక చేసుకొని మనం ఇంట్లో చేసి పెట్టడం వల్ల వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనము కూడా హెల్తీగా ఉంటాం కదా. ఇక ఆ తర్వాత వచ్చేసి గ్యాస్ సేవింగ్స్. గ్యాస్ కూడా కొంచెం అయితే సేవింగ్స్ అనేది అయితే ఖచ్చితంగా చేయాలి. వంటలు చేయమంటున్నారు, బయట తినొద్దు అంటున్నారు, ఇక ఈ గ్యాస్ సేవింగ్స్ అంటున్నారు, ఎలా అనేసి అనుకుంటే మాత్రం కష్టమవుతుంది. కానీ తగ్గించుకోవాలి. ఆ బయట తిండి తింటాము, డబ్బులు పెట్టి మళ్ళీ హాస్పిటల్కి తిరగాల్సిందే. ఆ విధంగా అయితే మనం ఖర్చులు తగ్గించుకోవాలి. అనవసరపు ఖర్చులు, షాపింగ్ ఇవన్నీ అయితే తగ్గించుకోవాలండి.
ఇక ఇవైతే మెయిన్ ఇంపార్టెంట్ ఖర్చులు అనేటివి తగ్గించుకునే దగ్గర. చూసారు కదండి, మనం ఖర్చులు తగ్గించి పొదుపు ఏ విధంగా చేసుకోవాలన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.